నేను టీడీపీలో జాయిన్ అయ్యానంట. మాన్, ఈరోజు కూడా చెప్తున్నాను, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం వస్తే వాళ్ళతో మాట్లాడతాను, including Y S Jaganmohan Reddy. I try to talk to him. ఎన్నిసార్లు అప మాట్లాడాను, కొన్నిసార్లు తర్వాత మాట్లాడదామంటే అపాయింట్మెంట్స్ కూడా ఇవ్వని పరిస్థితికి వెళ్ళింది. ఈరోజు కూడా TDP వాళ్ళతో మాట్లాడతాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో మాట్లాడతాను. Every person that is there in, I have no bars. I can talk to anybody I want to. I am a human being. Who are you to say that I should not talk to anybody? Anybody who is in a position to make a difference. That position is important, not the person. నువ్వు if you నీకు ఒక పదవి ఉంటే, ఆ పదవిలో నీకు ఒక డిసిషన్ మేకింగ్ కెపాసిటీ ఉంటే నీతో మాట్లాడడానికి నేను రెడీ. చీఫ్ మినిస్టర్గా నేను నీకు అపాయింట్మెంట్ అడిగాను. ఇన్ఫ్యాక్ట్ రిటర్న్ అఫీషియల్గా లెటర్స్ కూడా రాశాను, రెస్పాన్స్ లేదు. చీఫ్ మినిస్టర్గా నీ బాధ్యత ఇదేనా? నేను రాసిన లెటర్స్కి కూడా రెస్పాన్స్ లేకుండా. అండ్ చనిపోయింది మీ అన్నగారు, చాలా ప్రేమించే మీ అన్నగారు. ఎవిడెన్స్ సిబిఐ చెప్తుంది, నేను కాదు. ఈ ఎవిడెన్స్ నా దగ్గర లేకుండా లేదు, సిబిఐ ఇచ్చింది. ఇంత ఎవిడెన్స్ పెట్టుకొని మీ అంతగా ప్రేమించిన మీ అన్నగారి గురించి పట్టించుకోకుండా నిర్ సిబిఐ చెప్ నిందితుడు అని చెప్తున్నారు, నేను కాదు, సిబిఐ నిందితుడు అని చెప్తున్నారు. వాళ్ళ ప్రక్కన పక్కన కూర్చొని ఒత్తాసు పలకడం మీ ప్రేమను చాలా బాగా చూపిస్తుందండి విమలమ్మ గారు. I rest my case.
Madam
I think he's be
madam మేము శాంతి భద్రతల కోసం గుండెపోటును హత్య అని చెప్పడం క్రైమ్ అయినప్పుడు సంఘటనా స్థలంలో ఉన్నటువంటి ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి వివేకానంద రెడ్డి రాసిన లెటర్ను ఒక డ్రైవర్ని కాపాడడం కోసం దాచానని చెప్పడం క్రైమ్ కాదా?
It is a crime.
మీరు ఎందుకు దాచారు ఆ లెటర్ని?
It is a crime. Yes, it is a crime. And whatever punishment for that will be given and will be obliged. It is a crime. అది చేశారు అని ఒప్పుకున్నారు, దానికి పనిష్మెంట్ ఏదైనా ఉంటే రాజశేఖర రెడ్డి గారు will take on that punishment.
Vivekananda Reddy P A Krishna Reddy గారు క్లియర్గా మీ భర్త రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తా ఉన్నారు, ఆధారాలు చూపుతున్నారు.
Next question is here. Next question is here.
ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి మీరు ఇతరుల పైన ఆధార మీరు అన్ని అభాండాలు వేస్తున్నారా?
నేను ఆ బండలు ఇస్తున్నానా? సిబిఐ చెప్తున్నారా?
పిఏ కృష్ణారెడ్డి స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా సిబిఐకి ఆయన బయట ఎవిడెన్స్ చూపించడం జరిగింది. దస్తగిరి వన్ సిక్స్టీ ఫోర్లో కూడా చాలా క్లియర్గా తలుపు ఎర్రగంగిరెడ్డి తీస్తేనే లోపలికి వెళ్ళినారు, కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ చాలా క్లియర్గా తలుపు పగిలిపోయి ఉన్నాయి, లాక్స్ తర్వాత మీరు వాటిని రిపేర్ చేయించారు. దానికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి.
Please evidence ఏదో నాకు చూపించండి and please share it to the C B I. Thank you. Please share it to the C B I. Yes sir.
Madam, you are
Krishna Reddy విషయం చెప్పండి ఒకసారి. రాజశేఖర రెడ్డి పైన ఆరోపణ చేస్తున్నారు కదా, అదే పిఏ కృష్ణారెడ్డి.
ఆ సిబిఐకి షేర్ చేయమని చెప్పండి. ఆ C B I to name him the accused.
Madam, you are pointing fingers at Avinash Reddy.
Yes,
So what do you think is the motive for him to go to such, such an extent?
in the mic.
You're pointing fingers at Avinash Reddy, and what do you think is the motive for him to go to such an extent? Is it political or personal? And uh, in
Avinash Reddy motive to do this is the question. Again, motive ఏదైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మనిషి చెప్తే తప్ప కన్ఫర్మ్డ్గా ఎవరికి తెలియదు. Nobody will know what the true motive is until the person who actually did it tells you. Based on the circumstances, we can come up with explanation as to this is possible motive. Okay. Now, Y S Vivekananda Reddy is a tall person, huge shoes to fill in. He is supporting Sharmila. They don't want that. He's been trying to promote Sharmila, they don't want it. If he was there, even after the elections, it would have been a problem because he will be still promoting Sharmila. They need to put a stop to that. One. Two, locally, whatever you do, it again goes back to the local politics of who is the better person. Now, if somebody is extremely good at whatever they do, it's very difficult to reach up to that level. You develop a jealousy. నేను ఏం చేసినా, ఎంత కష్టపడినా అంత మంచి మనిషిలాగా తయారు కాకుంటే గన ఆ ఈర్ష్య ఉంటే ఈర్ష్య ఎంత చే ఎంతవరకు దారితీస్తుంది? ఇఫ్ లోకల్గా టు the extent that ఆ ఎలక్షన్స్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు కూడా తను సొంతంగా క్యాంపెయిన్ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మిగిలిన లైక్ ఎగ్జాంపుల్ జమ్మలమడుగు చాలా డిఫికల్ట్ కాన్స్టిట్యూయెన్సీ అని చెప్పి వివేకానంద రెడ్డి గారికి అప్పచెప్పారు, you have to take care of this because ఇది కష్టమైన ప్లేస్ అని చెప్పి. అట్లా డిఫికల్ట్ ఏరియాస్ అని he would handle it. Avinash needs to grow taller than Vivekananda Reddy, and Vivekananda Reddy is not slowing down how much ever you try to slow him down. Slow చేయడానికి ట్రై చేస్తుంటే he's becoming more and more stronger, not just in the district but in the state. I had showed that, shown that evidence in the last session. I can share that information with you at a later point. He is becoming stronger not just in the district but in the state level. So ఎంత ట్రై చేసినా కానీ You not able to stop this person. He's getting bigger and bigger. నువ్వు ఎంతని అందుకుంటావు? Easier is eliminate him, because that way తర్వాత షర్మిలతో కూడా డీల్ చేయడం ఈజీ అవుతుంది.
మేడం మీరు సిబిఐ దర్యాప్తు విషయంలో ఒత్తిడి ఉంది అని చెప్పి మీరు ఇంతకుముందు ఆన్సర్. ఒత్తిడి కేంద్రం నుంచి ఉందా? ఒకవేళ కేంద్రం నుంచి కనుక ఒత్తిడి ఉండి సిబిఐ విచారణకు ఆగిపోయిందని మనం అనుకుంటే, ఇప్పుడు జగన్ ఓడించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ వీళ్ళందరూ ఏకమైనారు కదా. ఇప్పుడు మీరు ఏమన్నా మో కేంద్రాన్ని కొడితే ఖచ్చితంగా వీళ్ళని కేసు దర్యాప్తు ముందరై జగన్కి కూడా, ఆ తర్వాత అవినాష్ రెడ్డి సపోర్ట్ చేస్తున్న జగన్, ఆ తర్వాత అవినాష్ రెడ్డి కూడా ఈ టైంలో లోపలేయచ్చు కదా మేడం. మీరు మీ అభిప్రాయం ఏమంటారు దాని మీద?
మీకు అందరికీ ఇక్కడ పాలిటిక్స్ నాకంటే చాలా బాగా తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, బీజేపీ గారికి, బీజేపీకి పర్టికులర్గా టాప్ టూ పీపుల్కి ఉన్న అవినాభావ సంబంధం గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఎక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ సాల్వ్ చేయడానికి ఉన్నారు.
ఇప్పుడు ఆయనను ఓడగొట్టడానికే కదా మేడం కూటమితో కలిశాడు, చంద్రబాబుతో మోడీ కలిశారు కదా. ఇప్పుడు ఈ టైంలో మీరు జగన్కి మోడీకి ఉన్న సంబంధం మీరు చెప్తున్నారు పాలిటిక్స్లో.
Let us see.
ఇప్పుడు జగన్ ఓడగొట్టడానికే కదా ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్తో మోడీ గారు కలిశారు, జత కలిశారు. సో వారి మధ్యలో సంబంధాలు దెబ్బతిన్నాయి అంటారు.
I'm hoping so. అందుకే this election becomes important, because ఆ డిపెండెన్స్ అనేది లేకుంటే hopefully T D P should get stronger than Y C P for the dependence of Modi to go away from Y C P.
Madam, Viveka Viveka murder జరిగే ముందు Yeah అతని ఫైనాన్షియల్ కండిషన్ ఎలా ఉండింది మ్యామ్?
Arpita, yeah.
అంటే అతని చెక్ పవర్ మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అతని క్రెడిట్ హిస్టరీ బ్యాడ్గా ఉంది, అందుకే తీసుకున్నామని చెప్పేసి మీరు సిబిఐ స్టేట్మెంట్లో చెప్పారు.
There are multiple.
so అతనికి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏంటి? పులివెందుల్లో కూడా చాలామందికి అతడు అప్పులు ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. సో దాని మీద ఏం చెప్తారు?
ఓకే, అప్పుల గురించి చెప్తాను. వైఎస్ రాజారెడ్డి ఫ్యామిలీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అప్పులు లేని రోజు నాకు గుర్తులేదు. ఓకే, ఎందుకంటే వచ్చిందంతా ఇచ్చేది అలవాటే. సో అప్పుల్లో ఉన్నాడా అంటే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ ఆ లిస్ట్లో చూస్తే, నా వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు లిస్ట్లో చూస్తే అప్పులు కాదు, అప్పులు లేకుండా ఎంత ఎంత ఎవరికొరికి ఇవ్వాలని అనుకుంటున్నాడో అప్పులు కాదు. లిస్ట్లో చూస్తే ఈ గుడికి ఐదు లక్షలు, ఈ గుడికి ఐదు లక్షలు ఇవ్వాలని రాసి పెట్టుకుని ఉన్నాడు. అది అప్పులు కాదు. ఈ చర్చికి ఐదు లక్షలు, ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాడు. సో ఎస్, లిస్ట్ చాలా పెద్దగా ఉంది. అన్ని అప్పులు అన్ని అప్పులు కాదు, ఉన్నా లేకున్నా కానీ ఇచ్చే అలవాటు. ఓకే, ఎస్, అకౌంటింగ్ సరిగ్గా చేసుకోకుండా he had a bad credit history. So credit card కూడా రాకుండా ఉంది. సో కొంచెం చేంజెస్ చేశాము. అండ్ ఆల్సో ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్ కోసం అని చెప్పి we had to make certain changes in the company financials, not his personal financials.
ఇంకో క్వశ్చన్ మ్యామ్, టూ థౌజండ్ నైన్టీన్లో వివేకానంద గారి మర్డర్ జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. సో అప్పటి నుండి మీరు భాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీని కలవలేదా? అసలు అటాచ్మెంట్స్ ఏం లేవా మీకు? ఒకవేళ డిస్కషన్ జరిగి ఉంటే ఏ తరహా డిస్కషన్ జరిగింది? వివేకానంద గారి మర్డర్ గురించి ఏమైనా డిస్కషన్ చేశారా భాస్కర్ రెడ్డి ఫ్యామిలీతో? ఎందుకంటే అరెస్ట్కి దాదాపు ఫోర్ ఇయర్స్ తర్వాత ఆయన అరెస్ట్ చేశారు.
నేను I went Bhaskar Reddy గారు హౌస్ వన్స్, ఇప్పుడున్న ఇంట్లో once in my life time ఆ ఇంట్లోకి ఎంటర్ అయింది. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ భాస్కర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి అడిగాను మనుషుల్ని, లైక్ ఎక్కడుందమ్మా వాళ్ళ ఇల్లు, నేను పోయి కలుస్తాను అని. సో అంత క్లో I mean రోజు పోయే పలకరించే అలవాటు ఎవరికి లేదు. సో కలిసానా? ఎస్, ఒకసారి కలిసాను.
ఆఫ్టర్ మర్డరా మ్యామ్?
ఎస్.
అంటే దీని గురించి డిస్కషన్ ఏమన్నా జరిగిందా?
దీని గురించి అడగడానికి వెళ్తే లోకల్ పోలీస్ టైంలో అది తప్పుదారి పడుతున్నారమ్మా అని చెప్పారు. అంటే సరే దండం బాబు అని చెప్పి బయటకు వచ్చాను.